చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రీజనల్ కోఆర్డినేటర్ mlapeddireddyramachandrareddy ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తంబలపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి, ఉమ్మడి చిత్తూరు జిల్లాల వైసీపీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి, మండల స్థాయి వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామచంద్రారెడ్డి గారికి అనేక పేర్లు ఉన్నాయి, మీకు ఎంతమందికి తెలుసునో నాకు తెలియదు. కానీ 74, 75లో ఆయన పేరు మీసాల రామచంద్రారెడ్డి. 77, 78 ప్రాంతాలలో ఆయన పేరు బుల్లెట్ రామచంద్రారెడ్డి. 78 తర్వాత ఆయన జనతా రామచంద్రారెడ్డి, ఆ తర్వాత పీలేరు రామచంద్రారెడ్డి, ఆ తర్వాత పుంగనూరు రామచంద్రారెడ్డి, ఇప్పుడు పెద్దాయన రామచంద్రారెడ్డి. అంతకంటే ఎక్కువగా నేను సంక్షేమ కార్యక్రమాన్ని అందిస్తా అని వీరే చెప్పినట్టుగా ఇప్పుడు 143 హామీలు, 6 సూపర్ సిక్స్ వాగ్దానాలు ఇచ్చినటువంటి మనిషి ఆ 143 హామీలలో ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చనందుకు.